హాయ్ అండి, welcome back to Kavitha natural vlogs అండి. ఇవాళ నేను ఒక హెల్దీ రెసిపీతో వచ్చానండి. ఎందుకంటే చుక్కకూర ఫ్రై అండి, చాలా బాగుంటుంది. మన మార్కెట్లో తీసుకొచ్చాను. ఎంత బాగుంటుందంటే తినే వాళ్ళకు పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుంది. అందుకనేసి నేను ఇది బాగా పిల్లలకు కూడా తెలియదండి ఎలా చేసుకుంటే ఎలా ఉంటుంది ఇది. పుల్లగూర పుల్లగూరలాగా కూడా చేసుకోవచ్చు, పచ్చడిలాగా చేసుకోవచ్చు. నేనైతే ఫ్రై లాగా చేస్తున్నాను ఇవాళ. అందుకనేసి నేను కాడలతో సహా కట్ చేస్తున్నాను. కొన్ని కొన్ని కట్ చేశాను, మొదలు ఫస్ట్ కట్ చేసి అన్నీ కాడలతో సహా వేసేసాను. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆకుకూర అంతా చుక్కకూర అంతా ఒక జాలి గంటలోకి ఇలా తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఒక జాలి గంట పైన పెట్టుకోవాలి, ఎందుకంటే వాటర్ అన్నీ కిందికి వచ్చేస్తాయి కదా. ఒక మూడు నాలుగు సార్లు కడుక్కోవాలండి. నేను మార్కెట్లో తీసుకొచ్చాను, మొన్న వర్షం పడుతుందా అందుకనేసి అంతా అలాగున్నింది. అందుకనేసి నేను ఒక మూడు నాలుగు సార్లు కడిగాను బాగాను. కడుక్కొని ఒక గిన్నె మీద పెట్టుకొని జాలి గంటే నీళ్ళన్నీ కిందికి పోనివ్వాలి. తర్వాత ఒక కడాయి తీసుకుని ఒక గరిటె స్పూన్ వేసుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. ఒక గరిటె వేసుకోవాలండి, స్పూన్ కాదు గరిటె, చిన్న గరిటె, మనం ఆయిల్ గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో గరిటె వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే శనగపప్పు బాగా వేగితే పచ్చి ఫ్రైలో మంచిగా సౌండ్ వస్తుంటుంది తింటున్నప్పుడు. అందుకనేసి రైస్ లేకి బాగుంటుందనేసి నేను కొంచెం ఎక్కువ వేస్తాను. అందుకని ఇలా బాగా పోపు బాగా వేగాలి. నేనైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత కమ్మగా ఉంటుంది ఫ్రై. అందుకనేసి నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కడాయిలో వేసేసుకోవాలి. వేసేసుకుని కొంచెం వే వేంపుకోవాలి, కొంచెం వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత నేనైతే ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నానండి. అస్సలు కారమే లేవండి పచ్చిమిర్చి, అందుకనేసి నేను ఒక పది తీసుకున్నాను. మా పిల్లలు కొంచెం కారం ఎక్కువే తింటారు, అందుకనేసి ఒక పది తీసుకుని చిన్నగా ఇలా తుంపుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఒక స్పూన్, ఒక అర స్పూన్ వేసుకోవాలండి సాల్ట్. ఎందుకంటే చుక్కకూరలో ఆకుకూరలో ఏ ఆకుకూరలో అయినా కానీ సాల్ట్ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, అందుకనేసి కొంచెం తక్కువ వేసుకోవాలి. మనం తక్కువ ఏంటంటే మళ్ళీ వేసుకోవచ్చు. అందుకనేసి వేసి మిక్సీ పట్టేసుకోవాలి. కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి అలా వేసుకుంటే పిల్లలు తినరు, తీసి పక్కన పెట్టేస్తారు. అందుకనేసి నేను ఇలా వేసుకుంటాను. అందులోకి కొంచెం వేగింది ఉల్లిపాయ, వేగిన తర్వాత ఇలా వేసేసుకుని పచ్చిమిర్చి వేసుకుని కాసేపు మాకు పచ్చివాసన అంతా పోనివ్వాలండి. పోసి పోనిచ్చిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన అంతా మంచిగా పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నాకైతే ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో చేశాను. నాకు ట్రైపాడు మా అమ్మోళ్ళ ఇంట్లో మర్చిపోయి వచ్చానండి. ఎవరైనా మంచి ట్రైపాడు అమెజాన్లో కానీ ఎక్కడైనా కానీ ఉంటే కానీ ఒకటి సజెస్ట్ చేయండి, ఎందుకంటే నాకు తెలీదు, కొనుక్కోవాలి. అందుకని మా అమ్మోళ్ళ ఇంట్లో ఉండిపోయింది, ఎవరు వచ్చేవాళ్ళు లేరు. మాది ఆంధ్రప్రదేశ్ అండి, అక్కడ రాయలసీమ దగ్గర, అందుకనేసి వాళ్ళు ఎవరు రారు. నాకు ఒక ట్రైపాడ్ ఎవరైనా సజెస్ట్ చేయండి. తర్వాత చుక్కకూర కట్ చేసుకుని కడుక్కున్నది ఏదైతే ఉందో అది తీసుకుని ఉల్లిపాయ పేస్ట్లు దీంట్లో వేసేసేయాలి. తిరగవాతలో వేసుకుని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుంటే నీళ్ళలాగా అంతా చుక్కకూర అంతా మగ్గి నీళ్ళలాగా బయటకు వస్తుంది. బయటకు వచ్చినప్పుడు తీసి మూత తీసి పక్కన పెట్టేసుకుని కాసేపు మగ్గనివ్వాలి. నీరంతా ఇంకిపోయేంత వరకు కొంచెం అలా సిమ్లోనే పెట్టుకోవాలండి, ఎక్కువ హైలో పెట్టుకోవద్దండి. సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి ఈ కూర. అలా నీరంతా అయిపోయేంత వరకు ఇంకిపోయేంత వరకు కలుపుకుంటూ ఉంటే తర్వాత కొంచెం కొత్తిమీర కరివేపాకు కట్ చేసుకుని వేసుకున్నారంటే మంచి స్మెల్ వస్తుందండి దింపేటప్పటికి. ఎంత బాగా చూడండి దగ్గరకు వచ్చి.